गुरुभ्यो नम हरि ओम ओम तत्पुषा विदे अस्य श्री तोरुद्रचोदयाद गोत्रस्य प्राकारेण अय यजमा नामधेयस्य शिवगोत्रोभव त्रिवेणीना नाम सत्यशिवाम धेयर शोभाकुमीनामस्मिनी नम धेयस उदयनाम से लक्ष्मीनामेयर सेमणस्थ कटुब सिया बांधव से उदे� समस्तता सकल గండ దోష నివర్నార్థం భూగండ జలగండ ఆకాశగండ అగ్నిగండ వాయుగండ నివర్ణార్థమితి శ్రీ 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 సంపూర్ణ అనుగ్రహ కృపాకట ఆక్షాఫలసిద్ధ్యర్థం వెంకటరమణ జన్మదిన శుభ సందర్భేణ పుష్పై పూజయామి ఓం శివాయ నమ ఓం మహేశ్వరాయ నమ ఓం శంభవే నమ పినాకి నమ శశిశేఖరాయ నమ వామదేవాయ నమో నమ నానామల పత్రుష్పాన్ని సమర్పయామి నమ ఓం మనస్పత్యోద్భవైర్దివ్యై నానా గంధైసు సంవితాగ్రయేవా ప్రతిగ్రహ్యదామూపమాగ్రాపయామి ఖండానాదం సమర్పయా సాక్షాద్వం సందర్శయామి కర్పూర నీరాజనం శ్రీమహ దేవదేవాయ నమో నమ ఓం నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్ర్యంబాయ త్రిపురాందగాయ త్రిగాయ కానిరుద్రాయ నీలకఠాయ మృత్యుంజయాయ సర్వేశేరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమ హత కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి దివ్యమంగళ నీరాజనం సమర్పయామి జైనమపార్వతి వదయే అర రానమ ఆదేవ శంభోజంగన పార్వతి పరమేశ్వర అనుగ్రహ సిద్ధేరస్తు సమస్త కార్యాన్ని బల సిద్ధిరస్తో దదాస్తో అందరికీ నమస్కారం అండి మాతృదేవో భవ మానసిక వికలాంగుల నాథాశ్రమం మేము నిర్వహిస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మరి ప్రతి ఒక్కరూ మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఒక్క గజానికి పది వేలు రూపాయలు చొప్పున విరాళాలు సేకరిస్తూ ఉన్నాము ఒక్క గజం కావచ్చు రెండు గజాలు కావచ్చు మీరు అందించినటువంటి యొక్క సహాయం పర్మనెంట్గా శిలాపలకపైన కూడా చెక్కించి పెట్టడం జరుగుతూ ఉంది మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు వరదాంతి జయంతి కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యుల కోసం మేము నిర్వహిస్తున్నటువంటి ఒక సొంత గూడు భవనానికి మీ వంతు సహాయ అందిస్తారని తెలియజేసుకుంటూ సిమెంట్ కావచ్చు స్టీల్ కావచ్చు ఇసుక కావచ్చు లేదా మరేదైనా ఆర్థిక సహాయం అందించి నూట యాభై మంది అభాగ్యుల సొంత గూడు కలని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథర్శ్రం